ఏ రాష్ట్రంలో ఎప్పుడు ఏ ఎన్నికలు జరుగుతాయో తెలీదు, ఎవరికి ఎప్పుడు తిక్కలేస్తుందో తెలియదు. మొత్తానికి అటువంటివి జరిగిన ప్రతి సందర్భంలోనూ సమస్యల పాలయ్యేది ఎవరు అంటే తెలిసో తెలియకో డబ్బులు కానీ ఇష్టానుసారం బంగారం కానీ ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి అవి ఎలా ఉంటుంది అంటే మినిమం 50,000 వరకు వాళ్ళు ఏం మాట్లాడరు. 50,000 పైన కనుక డబ్బులు ఉంది అనుకోండి, ఎలక్షన్ సందర్భంగా ప్రజలకు ఓటుకు నోటు అని పంచాలి అనే ఉద్దేశంతోనే తీసుకువెళ్తున్నారు అని పోలీసు వాళ్ళు సీజ్ చేసేస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, సీజ్ చేసేస్తారు, తర్వాత కేసు కడతారు. ఈ తలకాయ నొప్పులన్నీ ఉంటాయి. ఈ తలకాయ నొప్పులన్నీ ఉండకుండా ఉండాలి అంటే మినిమం 50,000 లోపు క్యాష్ పెట్టుకోవాలి. నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక కాలంలో 50,000 వరకు లిక్విడ్ క్యాష్ అనేది సరిపోతుంది. మనకు ఇంకా ఎక్కువ అవసరాలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు ఫోన్పే చేసుకోవచ్చు, గూగుల్ పే చేసుకోవచ్చు, స్కానర్ కూడా డైరెక్ట్ డబ్బులు కొట్టవచ్చు. ఇవన్నీ కాదు అనుకుంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా చేసుకోవచ్చు. మరీ ఇంకా 50,000 పైన మనం డబ్బులు ఖచ్చితంగా తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది అంటే ప్రూఫ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి మన దగ్గర. ఇప్పుడు మనం ఒకవేళ ఒక బ్యాంకులో డబ్బులు విత్డ్రా చేసామనుకోండి, వాళ్ళు స్లిప్ ఇస్తారు కదా, ఖచ్చితంగా ఆ స్లిప్ మన దగ్గర పెట్టుకోవాలి. లేదా ఒక రైతు ఎవరైనా కానీ పంటను అమ్మాడు అనుకోండి, ఇంతకు అమ్మాడు, ఇంత డబ్బులు ఇతనికి వచ్చాయి అని వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. ఈ విధంగా తీసుకుంటే ఏ రీజన్తో అయినా, ఇంకా కొంతమందికి పాపం జీతాలే అంతకంటే ఎక్కువ ఉంటాయి. నాకు తెలిసి ఇప్పుడు జీతాలు అందరూ కూడాను డైరెక్ట్ ఆన్లైన్లోనే వేస్తున్నారు, ఎవరు చేతికి క్యాష్ ఇవ్వడం లేదు. ఒకవేళ బై ఛాన్స్ ఏ కంపెనీ వాళ్ళైనా కానీ చేతికే ఇచ్చినా మనకు శాలరీ ఉంటుంది కదా, అది మనం ఖచ్చితంగా చూపించాలి. ఇటువంటివి కనుక చేయలేదనుకోండి, మన డబ్బులు గోవిందా, మళ్ళీ అది కేసు పెడతారు, ఆ కేసులకు తిరగాలి, మళ్ళీ అది మనది అని నిరూపించుకోవాలి, ఆ తర్వాత మనకు ఆ డబ్బులు బయటకు రావాలి. ఇంత రొల్లు ఉంది.